ఈరోజు మేము ఊరికి వచ్చాము చూడండి, పండగ అనేసి. ఇది మా పూల చెట్లు అవి చూడు, మా అక్క చూపిస్తుంది చూడండి. గడ్డి పీకేస్తుంది పిచ్చి చెట్లు వస్తే. చూడండి కనకాంబరాల చెట్లు ఎంత బాగున్నాయో చూపి అక్క. కనకాంబరాల చెట్లు పూలు చూడు ఎంత బాగా పూసాయో చూడండి. మా అక్కను కూడా చూపిస్తున్నాను, తల పైకి ఎత్తు. చూడండి ఎంత బాగుందో. ఈరోజే వచ్చాము, ఉదయం ఫైవ్ ఓ క్లాక్ వచ్చాము. చూడండి చూడండి కనకాంబరాలు అన్నీ, గులాబీ చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి చూడండి. ఊరికే ఆడ ఉండకుంటే ఇట్లే ఉంటుంది కదా గడ్డి పిచ్చి చెట్లు అవి మొలచడం. చూడండి ఇక్కడ మల్లె చెట్టు చూడండి, డబుల్ లేయర్ మల్లె పూలు, సన్నజాజి పూల చెట్టు అది చూడండి. మా అక్క అన్నీ చూపిస్తుంది చూడు చెట్లన్నీ చూడండి. చూడండి మల్లె పూల చెట్టు చూపిస్తుంది. మొక్కలు చూడు, చిన్న చెట్టు అయినా ఇంత బాగా పూసినాయి పూలు చూడండి ఎంత బాగుందో. చూడండి మా అమ్మ వచ్చి కల్లాపు చల్లి నుగ్గేసిపోయింది, చిన్న చిన్న ముగ్గులు వేసింది చూడండి. మేము వచ్చామని ఇప్పుడు పండగ కదా, అంకాలమ్మ పండుగ. చూడండి ఇలా చూడండి, ఇది ఒక ముగ్గు వేసింది అంట చూపిస్తుంది మా అక్క చూడండి. ఇదో ఇది ఒక ముగ్గు, అదొక ముగ్గు చిన్న చిన్న వేసింది చూడండి, చూపిస్తుంది చూడండి ఎంత బాగున్నాయో ముగ్గులు చూడండి. అదంతా మెయిన్ రోడ్డు, పెద్దమ్మ గుడి ఇక్కడ. ఇదంతా మా వాళ్ళ ఇల్లులన్నీ చూడండి. ఇదంతా మెయిన్ రోడ్డే చూడండి ఎంత బాగుందో కదా అందరి ఇల్లు. ఉదయాన్నే వచ్చాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రష్ చేస్తుంది మా అక్క, నేను చేశాను, చేస్తుంది. ఇప్పుడు టిఫిన్ చేసుకోవాలి, తినాలి మేము. మా అమ్మ చేస్తుంది అక్కడ. ఇది నా బ్రష్ కూడా నేను తోమాను చూడండి. చెట్లు మాత్రం మస్తున్నాయి, బాగున్నాయి చూడండి. మళ్ళీ చెట్లు ఇది కూడా చిన్న చిన్న చిగుర్లు ఇప్పుడు పూలు వస్తున్నాయి చూడండి. ఇది మొగ్గలు, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఇది ఒక మల్లె చెట్టు, అది ఒక మల్లె చెట్టు, మూడు నాలుగు ఉన్నాయి మాది ఇంటి దగ్గర చూడండి. అది సన్నజాజిది, ఈ చెట్టు సన్నజాజి పూలు. ఇది డబల్ త్రీ లేయర్స్ వస్తుంది ఈ మల్లె చెట్టు. ఇవి కనకాంబరాల పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇక్కడ ఇంకా ఒక చెట్టు మా అక్క బ్రష్ చేస్తే మరీ చూపిస్తుంది చూడండి. చూడండి, అన్ని చెట్లు కిందికి, మేము లేము కదా అందుకనేసి అంతా కిందికి వచ్చేసాయి ఆ చెట్లన్నీ అన్ని. ఇప్పుడు మెట్ల దగ్గర ఉన్న చెట్లు చూపిస్తా, కనకాంబరాలు, కొమ్మ కనకాంబరాలు చూడండి ఫ్రెండ్స్. వర్షానికి ఎట్లా అయినాయి చెట్లన్నీ. వర్షం పడింది, బాగున్నాయి లేకపోతే ఇక్కడ చెట్లు. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, okay friends, bye. ఇది మా అక్క కూడా చెప్తుంది బాయ్. చూడండి.